అక్క, సరిపోదా శనివారం సినిమాకి వెళ్ళొచ్చా, ఎలా ఉంది అక్క?
బాగా.
బాగుందా? బాగా నచ్చిందా నీకు?
నచ్చింది.
ఇప్పుడు సినిమాకి స్టోరీ కాదే, నేను ఒకటి అడుగుతున్నా అక్క, సినిమాకి టైటిల్ కి ఏమన్నా సంబంధం ఉందా?
టైటిల్ కి సినిమాకి నాకేం తెలియదు.
సినిమా పేరుకి సినిమా స్టోరీకి.
సరిపోదా శనివారం సినిమా నీలిమ సోమవారం తీసుకుని చూసించా.
ఏ వారం?
ఆ పిల్ల చూడు ఎంత బాగా నవ్వుతుందో నిజంగా.
నవ్వే విషయం కాదక్క, సరిపోదా శనివారం అనే టైటిల్ కి సినిమాలో ఉన్న స్టోరీకి ఏమన్నా పొంతనుందా?
ఉంది.
ఉందా? చెప్పక్క రాజశేఖర్ అయిందు గాని.
షకీర ఏంటంటే నువ్వు చూడలేదు కదా సినిమా? చూడలేదు కాబట్టి నువ్వు నీకు చెప్పకపోవడమే మంచిది.
అక్క
మళ్ళీ చూడాలి కదా, ఏమై సస్పెన్స్ అయిపోదా?
అవునక్క.
అయినా చెప్పమంటే చెబుతా.
వద్దక్క, ఇంట్రెస్ట్ ఉండదు అలాగైతే.
మరి మేమంటే ఇంట్రెస్ట్.
టెన్షన్ టెన్షన్ తెరి చూడాలి.
ఇంట్రెస్ట్ వచ్చేలా చెప్పక్క వాళ్ళకి.
ఇంట్రెస్ట్ వచ్చేలాగా
అంటే సస్పెన్స్ ని రిలీవ్ చేయి మాకు.
ఓకే.
సినిమా
అమ్మాయి ఒక తండ్రి, ఒక తల్లి, ఒక కొడుకు, ఒక కూతురు ఉంటారు. తల్లికి క్యాన్సర్ ఉండిద్ది. వారాల పేర్లు గోడల మీద రాసిద్ది. శనివారం రోజు రేపు శనివారం వచ్చిందానికి చచ్చిపోయింది. అదే సినిమా.
అంటే గోడ మీద పేర్లు ఎందుకు రాస్తుంది?
అదేగా చెప్పా.
వాడికి ఏంటి, వాడికి గోడ మీద పేర్లు ఎందుకు రాస్తుంది వాళ్ళ అమ్మ?
అమ్మాయి ఏం అడిగింది? సరిపోదా శనివారం సినిమాకి టైటిల్ ఎలాగక్క యాప్ అయిద్ది అని అడిగింది. క్లియర్గా ఇంత అద్భుతంగా అసలు ఎవ్వరు రివ్యూ కూడా రివ్యూర్ కూడా చెప్పలేడు, ఇంత బాగా చెప్పాడు.
అసలు సినిమా తీసిన వాళ్ళు కూడా చెప్పలేరు అక్క.
నువ్వు బాగా చెప్పావు కాదన్నా.
అదిగో అమ్మాయి సినిమా తీసినోడు కూడా చెప్పలేడంట. నేను చెప్పా.
సినిమా తీసినోళ్ళు కాదక్క, నువ్వు బాగా చెప్పావు. నేననేది అలా కాదు. ఇప్పుడు హీరోకి హీరో వాళ్ళ అమ్మ శనివారమే ఫైట్ చేయని చెప్పిద్దా?
ఫైటింగ్ గురించి కాదు, నువ్వు అడిగింది టైటిల్కి యాప్ అయిందా లేదా అని అడిగావు వైనంగా. నేను కూడా వైనంగా ఎంత బాగా చెప్పాను, టైటిల్ యాప్ అయింది. ఎందుకో తెలుసా? శనివారం రోజు వాళ్ళమ్మ చచ్చిపోయింది, సరిపోదా శనివారం అయిపోయింది.
అక్క నీకు ఏమర్థమైంది అక్క సినిమా?
అదే అర్థమైంది.
లేదక్క, వాడికి కోపం నీకు అర్థం కావట్లా.
కోపం ఉన్నమాట వాస్తవం.
అది తగ్గించడం
ఏ పిల్లోడికి లేదు కోపం, ప్రతి పిల్లలకు ఉంది కోపం.
కోపం ఉంది కరెక్టే. వాడు ఈ వారం
ఇప్పుడు చూడు నీకు కూడా వస్తుంది కోపం.
నాకు రాలేదక్క, అడుగు.
అంటే
అంటే
కనీసం ఆమె అడిగింది రాకపోతేనే ఆమె కొంత కోపం వస్తుంది. ఆ పిల్లోడు ఏదో నలుగురు ఏదో ఇది పడుతూ కోపం రాకూడదు ఆ పాపం ఆ పిల్లోడికి.
కోపం కాదక్క, అంటే ఈ
నాని మంచోడు.
అవునక్క.
రకంగా సినిమా ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా అర్థమైంది అని.
నువ్వు నన్ను మాట్లాడిన ఇట్లా, అందుకే నీకు అర్థం కావట్లా.
చెప్పక్క.
సరిపోదా శనివారం అనేది వాళ్ళ అమ్మ శనివారం రోజు చచ్చిపోయింది, అందుకని శనివారం సరిపోదా శనివారం.
అంతే.
నీకు అదే అర్థమైంది.
అంతే అక్క.
అర్థమయ్యేది. నువ్వు అసలు మళ్ళీ మాట్లాడు మాకు, మళ్ళీ పాపం నాని కోపమా అది ఇది అంటావు.
అక్క
అంటే శనివారం
స్టోరీ మొత్తం మేము బయట అసలు నేనైతే బయట చెప్పను స్టోరీ.
అక్క సౌజన్య అక్కకి అర్థమైంది అక్క సినిమా ఇంతకీ.
అంటే ఈ సినిమా
అసలు అయినా అమ్మాయి కొత్తగా చూసే వాళ్ళకి మన స్టోరీ చెప్పకూడదు, చెప్పండి.
అంటే నేను స్టోరీ చెప్పమనట్లా, అసలు ఆ శనివారం అనేది వాడు ఎందుకు ఎంచుకున్నాడు?
అసలు ఈ మధ్య రివ్యూవర్లు కూడా చెడిపోయారు. పొద్దు గూకులు అన్నీ చెప్పేసి సినిమా పోదాం అనుకున్న వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది. అట్ట కుదరదు. అన్ని లక్షలు పెట్టి వాళ్ళు నాని బాగా నటించాడు, సరిపోదు శనివారం. అసలు 2 సార్లైనా చూడాలి, సరిపోదు శనివారం.
సరిపోదు శనివారం అంటే 2 సార్లు చూస్తే కానీ సరిపోయింది.
అసలు సరిపోయింది, చాలా బాగుందిరా.
3 సార్లు చూసినా సరిపోద్ది.
చాలా బాగుందా?
సరిపోదు శనివారం, సోమవారమే బాగుంది.
ఒక తల్లి కోసం
నువ్వు నన్ను శనివారం సరిపోదు అన్న మూవీని సోమవారం తీసిపోయా.
అంటే ఇప్పుడు మళ్ళీ శనివారం,
శనివారం
మళ్ళీ శనివారం వెళ్ళాలి.
మళ్ళీ శనివారం అక్క, ఇవాళ సోమవారం, ఇంకేంది అక్క మళ్ళీ శనివారం ఏం చూస్తావు అక్క?
తీసుకు అంటే వాడి కోపం ఎందుకు వచ్చింది అనేది నువ్వు నాకు అర్థం కాలేదంటే నాకు ఇంకా ఆలోచన పెరుగుతుంది, బాధేస్తుంది. అంటే నేనేం అర్థం చేసుకున్నా, మళ్ళీ చూస్తే అర్థమైతే
నువ్వు మళ్ళీ చూస్తే అర్థమైంది అన్నట్టు లేదు, మళ్ళీ సినిమా తీసుకెళ్ళి నాకు నచ్చింది అన్నట్టుంది.
అంటే నేను పెద్ద సినిమాలు ఎక్కువ చూడను, తక్కువ చూస్తా.
2.
అందులో కూడా నువ్వు నన్ను తీసుకుపోయావు. సరే ఏదో ఆ అమ్మాయి తీసుకుపోయింది కూర్చుందాంలే కూర్చున్నాను. వాళ్ళ అమ్మ చచ్చిపోయింది పాపం శనివారం రోజు. సినిమా టైటిల్ అయితే మంచిగా యాప్ట్ అయింది.
స్టోరీకి సినిమా పేరుకి
నాని ఒకడు, అవేలన్ ఒకడు, ఆ అమ్మాయి ఒకటి అసలు మేకప్ లేకుండా చాలా చక్కగా భలే ఉంది. ఆ అమ్మాయి కూడా నాకు భలే నచ్చింది. ఆ అమ్మాయి కూడా చాలా బాగుంది, చాలా బాగుంది.
అమ్మాయి చాలా బాగుంది.
శనివారం కూడా తీసు, ఏం పర్లేదు మళ్ళీ చూసి పెడతా, నీకోసమైనా చూసి పెడతా.
యాక్టింగ్ ఇప్పుడు అందులో అంతమందిని చెప్పావు, తల్లి ఉంది, చెల్లుంది, తండ్రి ఉన్నా, ఎవరు బాగా యాక్ట్ చేశారు?
అందరు బాగానే అసలు విలన్ చుట్టూ కొట్టబుద్ధి అయింది నాకు. నాకు అసలు వాడు నచ్చలా, అంత భయంకరంగా ఉన్నాడు వాడు.
విలన్ ఎందుకక్క అంటే వాడి క్యారెక్టర్ అక్క అది.
అందుకే నచ్చల, ఏదన్నా కానీ నాకు నచ్చల.
నచ్చడం అంటే విలన్ ఎప్పుడన్నా ఎవరికన్నా నచ్చుతాడా? హీరోనేగా నచ్చేది.
అంటే ఒక్కో సినిమాలో విలన్ ఇప్పుడు అంతఃపురం అని అప్పట్లో ఒక సినిమా చూసాను నేను, సౌందర్యది. అప్పుడు నేను జగపతి బాబు విలనే అన్నట్టుగానే ఉండేది ఆ సినిమా. భలే యాక్టింగ్ చేసి ఏమో నాకు తెలియదు, బాగానే ఉంది. ఈ సినిమాలో నచ్చలే నాకు.
ఎవరు విలన్ నచ్చలా
అంత భయంకరంగా ఉండే ఇలా వద్దు, మామూలుగా పెడితే బాగుంటుంది. వైనంగా శుద్ధిగా
అంటే నాని ఎందుకు నచ్చాడు మరి నీకు అక్కడ? వాడికి కోపమే కదా సినిమాలో.
వాడి కోపం అయితే అందుకే నాకు బాగా అర్థం కాదు. మళ్ళీ తీసుకో
నిన్ను సినిమా స్టోరీ అడిగా, మళ్ళీ తీసబ్బో అని అడుగుతావంటే అడిగేదాన్ని కాదు సినిమా స్టోరీ.
అట్టయితే నాకు తెలియదు,
అసలు అర్థం కాలేదు. అర్థమైందా?
అర్థమైంది,
నచ్చింది నీకు?
సినిమా నచ్చింది, అందుకే రెండోసారి తీసుకో.
అందరు వెళ్ళొచ్చు అంటావు.
బ్రహ్మాండంగా సూపర్గా ఉంది.
హీరోయిన్ కొత్తదంటగా, తొలి పరిచయం.
తొలి పరిచయం ఏమో తెలియదు.
కొత్తది కదా?
తెలీదు కానీ బాగుంది.
అమ్మాయి బాగుంది. నాకు తెలీదు, ఇంతకుముందు సినిమా తీసింది ఆ అమ్మాయి హీరోయిన్?
తీసిందేమో మరి తెలీదు.
తెలీదా? మీకు ఎవరికన్నా తెలిస్తే చెప్పండి ఫ్రెండ్స్.
అవును, ఇది కూడా యూట్యూబ్ లో పెడుతున్నావా?
యూట్యూబ్ లో పెట్టట్లేదు అక్క, షాకిరా వాళ్ళని అడుగుతున్నాను.
మామూలుగా అడిగావు కదా నన్ను.
మామూలుగానే అడిగాను, షాకిరా నన్ను నీలిమా అని అడుగుతున్నాను అక్క చెప్పండి అని.
నువ్వు యూట్యూబ్ లో పెట్టావంటే మామూలుగా.
అంటే అలవాటు అయిపోయింది అందరితో, మా ఫ్రెండ్స్ అన్నమాట యూట్యూబర్స్ అని.
యూట్యూబ్ పిచ్చిది అని పెట్టుకో సరిపోద్ది.
నన్నా అక్క యూట్యూబ్ లో ఉన్న మా ఫ్యామిలీ మెంబర్స్ చాలా మంచోళ్ళు అక్క.
నిన్ను తీసుకొని అబ్బబ్బబ్బబ్బబ్బ. సరే,
నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఇంకా మంచోళ్ళు అక్క.
దేవుళ్ళు
అంటే
నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఇంకా దేవుళ్ళు.
ఇంకా నయ్యం ఆడతిస్తానల్లా.
హారతద్దులే అక్క.
ఓకేనా?
సరే,
ఒక చాక్లెట్ ఇచ్చి.
అయితే నీకు ఇంకోసారి తీసుకెళ్ళమంటావు సినిమాకి?
ఏంటిది అంతేగా.
సరిపోలేదా శనివారం?
నువ్వు అసలు తప్పు చేసింది నాకు అదొకటే బాధ అనిపిస్తుంది. నేను అదొకటే నాకు చాలా బాధ అనిపిస్తున్న విషయం ఏంటంటే, సరిపోలేదా శనివారం అన్నది శనివారం రోజు దేశపాటు, సోమవారం రోజు దేశపాఠం ఏంటి? అందుకని
హట్ అయింది అక్క, అలిగింది.
సోమవారం తీసుకెళ్ళాలి.
బాధ అనిపిస్తుంది
అసలు సోమవారం తీసుకెళ్తే ఏమైంది అక్క?
నాకు, బాధ అనిపిస్తుంది నాకు.
హాల్లో శనివారమే వెళ్ళిపోతే అందరు పట్టరు కదా అక్క.
అక్క.
ఇదంతా కాదమ్మాయి, టైటిల్కి తగ్గట్టు నువ్వు అన్నట్టు టైటిల్కి తగ్గట్టుందా, టైటిల్కి తగ్గట్టుందా అంటావు. అసలు ముందు మనుషులకి టైటిల్కి తగ్గట్టు తీసిపోవాలిగా.
ఇప్పుడు వాళ్ళ అమ్మ క్యారెక్టర్ తీసేసినా కానీ సినిమా బాగుందంటావు అయితే. నాని వాళ్ళ అమ్మ చనిపోయింది అన్నావు కదా,
వాళ్ళ అమ్మ చచ్చిపోయిందమ్మ, చాలా బాధగా. వాళ్ళ అమ్మకి ఏదో క్యాన్సర్, చాలా బాధ అనిపించిందమ్మ.
కానీ సినిమా బాగుంది.
సినిమా బాగుంది, శనివారం తీసుకో.
మళ్ళీ శనివారం తీసుకెళ్ళాలి. ఏది సరిపోదా శనివారం, సోమవారం ఆన్లా నీకు. అంటే నీకు నచ్చింది ఇంకోసారి తీసుకెళ్ళాలంటావు.
నచ్చింది తీసుకెళ్ళొచ్చు, ఓకే, నేను కాదనట్లా. నేను అంటుంది నీకు అర్థం కావట్లా. సరిపోదా శనివారం అని ఆమెను మొత్తుకుంటుంటే నాని శనివారం పోకుండా సోమవారం పాటం ఏంటి? ఎర్రి ముఖం కాకపోతే అట్ట కుదరదు, శనివారం కూడా తీసుకో,
ఏ వారం అయితే అక్క సినిమా. ఇప్పుడు ఆయన సరిపోదా శనివారం అన్నాడని చెప్పి నువ్వు శనివారమే వెళ్తానంటావు.
తీసుకుపోమ్మంటున్నా.
ఫ్రెండ్స్ చూసారా, ఎర్రోళ్ళు ఎక్కడో ఉండరు, ఇదిగోండి ఇక్కడే ఉన్నారు. ఈ ఎర్రిమోహన్ దాన్ని ఇవాళ సినిమా తీసుకెళ్ళా నేను. చూసారా అసలుకి ఎలా మాట్లాడుతుందో. శనివారమే తీసుకెళ్ళాలంట, సరిపోదా శనివారం సినిమా, సోమవారం చూడకూడదా? చూడొచ్చు, కానీ ఇలాంటి తెలియని వాళ్ళని తీసుకెళ్ళాను చూసారా సినిమా. కానీ బాగా నచ్చింది తనకి, అందుకే మళ్ళీ ఇంకోసారి అడుగుతున్నాను. నాకు అనిపించింది, నాకు కూడా చాలా బాగా నచ్చింది సినిమా అయితే. మీరందరూ చూడకపోతే ఒకసారి చూడండి, మాకైతే నచ్చింది. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. Bye, tata, thank you.